Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
ప్రెజెంట్ గ్లోబల్ రేంజ్ లో భారీ హైప్ క్రియేట్ చేస్తున్న south movie A A twenty two. Allu Arjun హీరోగా అట్లీ దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ సినిమాకి సంబంధించిన ఒక్కో అప్డేట్ ఆడియన్స్ ని సర్ప్రైజ్ చేస్తోంది. తాజాగా ఈ మూవీలో విలన్ రోల్ కి చేయబోయే స్టార్ పేరు సోషల్ మీడియాని షేక్ చేస్తోంది. మరి ఆ వార్తల్లో నిజమెంత ఈ స్టోరీలో చూద్దాం. Pushpa two success Allu Arjun range ని పూర్తిగా మార్చేసింది. బిగ్గెస్ట్ సక్సెస్ సాధించడమే కాదు, వసూళ్ల పరంగానూ బన్నీ రేంజ్ ని మార్చేసింది ఆ మూవీ. అందుకే నెక్స్ట్ మూవీ ప్లానింగ్ విషయంలో స్కై is the limit అన్నట్లుగా దూసుకుపోతోంది మూవీ టీమ్. అట్లీ దర్శకత్వంలో ఏఏ ట్వంటీ టూలో నటిస్తున్న బన్నీ ఆ సినిమాని హాలీవుడ్ రేంజ్ లో రూపొందిస్తున్నారు. టెక్నాలజీ పరంగానే కాదు, కాస్టింగ్ పరంగానూ అదే రేంజ్ లోనే ప్లాన్ చేస్తున్నారు. అందుకే ఓ హాలీవుడ్ సూపర్ స్టార్ ని బన్నీకి ప్రతినాయకుడిగా రంగంలోకి దించే ప్రయత్నాల్లో ఉంది movie team. Hollywood action movies తో భారతీయ ప్రేక్షకులకి కూడా పరిచయమైన will Smith ని ఏఏ ట్వంటీ టూలో ప్రతినాయకుడిగా ఒప్పించే ప్రయత్నాల్లో ఉన్నారు దర్శకుడు అట్లీ. ఇప్పటికే will Smith కి కథ కూడా వినిపించిన మేకర్స్ ఆయన గ్రీన్ సిగ్నల్ కోసం వెయిట్ చేస్తున్నారు. ప్రస్తుతానికి సస్పెన్స్ లో ఉన్న బన్నీ మూవీలో will Smith villain గా నటిస్తే మాత్రం అది సెన్సేషన్ కానుంది. అంతేకాదు, will Smith entry global range లో ఏఏ ట్వంటీ టూకి మేజర్ అడ్వాంటేజ్ అవుతుంది. అందుకే will Smith okay చెప్పాలని గట్టిగా కోరుకుంటోంది అల్లు ఆర్మీ.